హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నేల్ చూసారు కదండి, అయితే మీకు విషయం అర్థమైపోయే ఉంటుందండి. నేను సంక్రాంతికి వెళ్ళినప్పుడు వీడియోలో చెప్పాను కదండి, అమ్మ వాళ్ళు పక్కన ఇల్లు అయితే కడుతున్నారు అని చెప్పి. అది మొన్న మార్చి రెండవ తారీఖున గృహప్రవేశం అయితే జరిగిందండి. ఈ వీడియోని మీతో షేర్ చేసుకోవాలనిపించి మీకైతే చూపిస్తున్నానండి. వీడియో అయితే క్లారిటీగా అయితే తీయలేదండి. మా బాబును తీయమంటే హడావిడిగా ఉండి ఏవో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాడు. చాలా మటుకు మిస్ అయిపోయినాయండి వీడియో క్లిప్స్ అయితే. తీసిన వీడియో కొంచెమైనా సరే దాన్ని అయితే నిలువుగా తీశాడండి. నేను ఏదో కొంచెం మేనేజ్ చేసి దాన్ని అడ్డంగా అయితే పెట్టి నేనైతే మీకైతే చూపిస్తున్నాను. మేమైతే ఫస్ట్ మార్చి ఫస్ట్ నైట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళేటప్పటికి ఇలా బంతి పువ్వులు అయితే డెకరేషన్ గురించి అయితే అన్నయ్య, తమ్ముడు, ఇంకా మిగతా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయితే ఇలా అయితే దండలు అయితే గుచ్చుతున్నారండి మేము వెళ్ళేటప్పటికి. వాళ్ళకి ఈ వీడియోని ఇలా ఛానల్లో పెట్టడం అయితే ఇష్టం లేదండి. కానీ వాళ్ళు పెట్టొద్దన్నా సరే నేనే అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మెమరీస్ అనేవి నాకు గుర్తుగా ఉంటాయి అని చెప్పి అయితే నేనైతే పెడుతున్నానండి. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్న ఇంటికి అప్పుడు నేను ఇలా వీడియో అయితే ఏమీ తీసుకోలేదు, దాని గురించి మెమరీస్ అనేవి లేవు కదా, ఏవైనా మెమరీస్ అనేది కొంచెమైనా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. వాళ్ళు ఇలా బంతిపూలు డెకరేషన్ చేసుకుంటుంటే మా వదిన్ని నేనైతే కోన్ పెట్టవా డిజైన్ అని అడిగితే మా వదిన అయితే నాకు ఇలా కోన్ డిజైన్ అయితే పెట్టిందండి. చాలా బాగా అయితే పెట్టింది. తను ఎంత పనిలో ఉన్నా కూడా నేను అడిగానని చెప్పి నాకు ఇలా డిజైన్ అయితే పెట్టిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డిజైన్. ఇలా పెట్టేసుకున్న తర్వాత పిల్లలకైతే డిన్నర్ అయితే పెట్టేశామండి. పిల్లలు డిన్నర్ చేసేసారు. ఆ తర్వాత మార్నింగ్కి ఏమేమి కావాలో అవన్నీ సర్దేసుకుందామని చెప్పి పద్దెనిమిది కొత్త ఇటుకలను అయితే తీసుకుని వాటిని అయితే శుభ్రంగా కడిగేసి పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే వదిన నేను అయితే పెట్టేశామండి. వీటితో పాటుగా ఐరేడు ముంత, దాని మీద ప్లేటు, ఇత్తడి పాల తెపాల, అలాగే కొబ్బరి బొండం, గుమ్మడికాయ వీటికి కూడా పసుపు అనేది రాసేసుకుని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నామండి నైటే. కానీ మా బాబు వాటిని అయితే వీడియో తీయలేదు, ఎంత మాత్రమే వీడియో తీశాడండి. పనులన్నీ ముగించుకుని మేమైతే పడుకుని పోయామండి. మరుసటి రోజు ఎర్లీగా లేచి నేనైతే రెడీ అయిపోయానండి. ఇలా రెడీ అయ్యాక మా బాబు చేత కొన్ని పిక్స్ అయితే కొత్త ఇంట్లో తీయించుకున్నాను. మార్చి రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకైతే గృహప్రవేశానికి ముహూర్తం అండి. మేమందరం రెడీ అయిపోయి అన్నయ్య, వదిన, తర్వాత మేము ఇలా అయితే ఆ ఇంటి దగ్గర నుంచి ఇలా అయితే వచ్చేసామండి. అన్నయ్య అయితే ఇత్తడి బిందెలతో కావిడ అనేది వేసుకోవాలండి. వదిన దేవుడి ఫోటోలు, నేనైతే పొయ్యిలో నొప్పు వేయడానికి నొప్పు ఇవన్నీ పుచ్చుకుని అయితే మేమైతే ఈ ఇంటి దగ్గరకు వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇంటి చుట్టూరు అవన్నీ పుచ్చుకుని ఎక్కడ కింద అనేది పెట్టకుండా మూడు సార్లు అయితే తిరిగామండి. ఆ వీడియో అయితే ఇందులో తీయలేదు మా బాబు. తర్వాత మా అన్నయ్య, మా వదిన గుమ్మం దగ్గర కొబ్బరికాయలు అయితే కొట్టుకున్నారండి. కొట్టిన తర్వాత మా అన్నయ్య అయితే గుమ్మడి పండు అనేది ఇలా కొట్టాడు. తర్వాత వాళ్ళ జోడి లోపలికి అనేది అడుగు పెట్టారండి. ఆ తరువాత నేను మా వారు కొబ్బరి బొ కొబ్బరికాయ అయితే కొట్టుకున్నామండి గుమ్మం దగ్గర. ఇలా ఒకరి తర్వాత ఒకరు జోళ్ళు ఉన్న వారందరూ గుమ్మం ముందు కొబ్బరికాయలు అయితే కొట్టారండి. మేము ఇలా బయట అయితే కొడుతుంటే మా అన్నయ్య, మా వదిన కూడా లోపల మిగతా గుమ్మాలకైతే కొబ్బరికాయలు అనేది కొట్టారండి. ప్రతి ఒక్క గుమ్మం దగ్గర అయితే కొబ్బరికాయలు అనేవి కొట్టుకోవాలంటండి. కట్టుకున్న చీర వచ్చేసి మా అమ్మ అయితే తీసుకుందండి. దానికి బ్లౌజ్ అయితే ఇంకా స్టిచ్ చేయించుకోలేదు. అందుకోసం నా దగ్గర ఉన్న వేరే బ్లౌజ్ అయితే వేసుకున్నాను. కొబ్బరికాయలు గుమ్మం ముందు కొట్టడం పూర్తయిన తర్వాత గోమాతని దాని దూడని అయితే తీసుకొచ్చారండి. ఇలా గృహప్రవేశం జరిగినప్పుడు గోమాతని గృహములోకి తీసుకెళ్తే చాలా మంచిదని అంటండి. అందుకోసం ప్రతి గదిలోకి గోమాతని అయితే తీసుకు తెచ్చుకోవాలంటండి. ఇలా గోమాతను అయితే మొత్తం ఇంట్లోకి అయితే తీసుకొచ్చి మొత్తం గదులన్నీ తిప్పారండి. మా అన్నయ్య వాళ్ళు ఈ పని చేస్తుంటుంటే ఓ పక్కన మా వదిన నేను అయితే దేవుని దగ్గర పూజ అయితే చేసుకున్నామండి. ఆ తర్వాత ఇలా ముందుగా పసుపు రాసి బొట్లు పెట్టిన ఇటుకలను అయితే రెండు పొయ్యిల కింద అయితే పెట్టుకుని నేనైతే ఇత్తడి పాల తెప్పాలనేది ఆ పొయ్యి మీద పెట్టి ఆడబడుచు పాలు పొంగించాలి కదండి. నేనైతే ఇక్కడ పాలు అనేది పొంగిస్తున్నానండి. ఒక పొయ్యి మీద పాలు, ఒక పొయ్యి మీద వచ్చేసి అణువులు ఉడకబెట్టుకుంటే మంచిదంటండి. ఒక పొయ్యి మీద వచ్చి అణువులు, ఒక పొయ్యి మీద పాలు అయితే పొంగిస్తున్నాము. ఈ పొయ్యిలో నేను నిప్పు వేయకముందు అన్నయ్య వాళ్ళు ఈ పొయ్యిలో అయితే ఒక పొయ్యిలో నాలుగు రూపాయలు, ఒక పొయ్యిలో నాలుగు రూపాయలు డబ్బులు అయితే పెడతారండి. దాన్ని వచ్చేసి వర అంటారండి. అవి ఇంటి ఆడబడుచు పాలు పొంగించే వ్యక్తి మాత్రమే ఆ డబ్బులు అనేవి తీసుకోవాలంటండి. తనకి మాత్రమే ఆ డబ్బులు అనేవి ఖర్చు పెట్టుకోవాలంట.
ఇలా అన్నయ్య వాళ్ళు అయితే చేశారండి, పెట్టారు నాకు. అవి తీసుకుని నేనైతే పొయ్యిలో నొప్పి వేసి ఇలా పాలు అనేవి పొంగించానండి. తర్వాత వాళ్ళు ఏదైనా ఇవ్వాలి అనుకుంటే ఈ కార్యక్రమం అంతా అయ్యాక ఇస్తారండి. ఈ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇలా దేవుడికి హారతి ఇచ్చి అన్నయ్య వదినకి హారతి ఇస్తే మా అన్నయ్య వచ్చేసి హారతి పళ్ళెంలో డబ్బులు అయితే వేస్తున్నాడండి. మా వదిన జాకెట్ ముక్క పెట్టి స్వీట్స్ అయితే పెట్టిందండి నాకు. మా వదిన నన్ను కూతురులాగా అయితే చూసుకుంటుందండి. నా మీద చిన్నదైనప్పటికీ వదినమ్మ అని అంటాం కదండి, నన్ను వచ్చేసి అచ్చ అమ్మలాగానే చూసుకుంటుంది. లోపల వచ్చేసి ఇల్లు అయితే ఈ విధంగా అయితే కట్టారండి. కానీ మా బాబు నిలువుగా తీసాడు వీడియో అని చెప్పాను కదండి. నేను దాన్ని ఇలా అడ్డం చేసేటప్పటికి సరిగా అయితే కనిపించట్లేదు. రిమోట్ ఫ్యాన్లు అయితే పెట్టించాడు అన్నయ్య. దేవుడి మందిరం అయితే ఇలా అయితే పెట్టుకున్నారండి. దేవుడి మందిరం వచ్చేసి చాలా బాగుంది. సింపుల్గా ఒక వంద మందికి అయితే భోజనాలు అనేవి ఏర్పాట్లు చేసుకున్నారండి. అవేవి కూడా వీడియోలో తీయలేదు. మొత్తానికి మా అమ్మ వాళ్ళ గృహ ప్రవేశం అయితే చాలా బాగా జరిగిందండి. ఇల్లు కూడా చాలా బాగుందండి. ఈసారి వెళ్ళినప్పుడు కుదిరితే క్లారిటీగా వీడియో తీసి మీకైతే చూపిస్తాను ఇల్లు. ఇలా తీసిన వీడియో కూడా ఛానల్లో పెట్టాలా అని చెప్పి మీరైతే అనుకోవచ్చండి. ఏదో ఎంతో కొంత మెమరీస్ అనేవి ఫ్యూచర్లో ఎప్పుడు ఛానల్ ఓపెన్ చేసి చూసుకున్నా ఎంతో కొంత మెమరీస్ అనేవి మాకు గుర్తుగా ఉంటాయని చెప్పి నేనైతే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. అంతేనండి, వేరే కారణం అయితే ఏదీ లేదు. మా అన్నయ్య మా తమ్ముడు ఏ పని చేసినా కూడా ఒకటే మాట మీద ఉండి ఇద్దరు ఆలోచించుకుని ఏ పనైనా చేస్తారండి. ఇద్దరు ఒకటే మాట మీద ఉండి మొత్తానికి ఇల్లు అనేది ఇలా అయితే కట్టుకున్నారండి. సో మొత్తానికి మా అమ్మ వాళ్ళ కొత్త ఇల్లు అయితే ఇలా అయితే ఉందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.